అందరికీ నమస్కారం. నా పేరు కొండలరావు, అమరావతి బాలోత్సవం కార్యదర్శి. అమరావతి బాలోత్సవం తరపున వేసవి శిక్షణా తరగతులు ఈ నెల 26 నుండి మే 19 వరకు నిర్వహించాలని చెప్పని తలపెట్టాం. దీనికి సంబంధించినటువంటి బాధ్యత ఆర్గనైజర్గా రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయినటువంటి మా అమరావతి బాలోత్సవ ఎగ్జిక్యూటివ్ మెంబర్ నరసింహారావు గారు దీని ఆర్గనైజర్గా ఉన్నారు. అదేవిధంగా ఈ 26 నుంచి 19 వరకు జరిగేటువంటి శిక్షణా శిబిరంలో దాదాపు 6 అంశాల మీద ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వేసవిలో అవకాశాలు లేనటువంటి విద్యార్థులకి అవకాశం కల్పించాలని చెప్పని ఒక చదువు అనేటువంటిదే కాకుండా ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్ కూడా నిర్వహించాలని చెప్పని, చేయాలని చెప్పని ఉద్దేశంతో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అభ్యుదయ సాహిత్యానికి సంబంధించి, అభ్యుదయ రచనలకు సంబంధించినటువంటి విలువలతో కూడుకున్నటువంటి కార్యక్రమాలని పిల్లలకి నేర్పాలని చెప్పిన ఉద్దేశంతో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరానికి నిష్ణాతులైనటువంటి వ్యక్తులు రిసోర్స్ పర్సన్స్గా ముందుకు రావడం జరిగింది. వారందరికీ కూడా మా అమరావతి బాలోత్సవం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. కథలు, కవితలకు సంబంధించి డాక్టర్ మంజులూరు కృష్ణకుమారి గారు, అదేవిధంగా డాక్టర్ రావిళ్ళ శ్రీనివాసరావు గారు, అనిల్ డానీ గారు, ప్రముఖ రచయిత అనిల్ డానీ గారు, వీరు రిసోర్స్ పర్సన్గా ఉంటా ఉన్నారు. అదేవిధంగా చిత్రలేఖనానికి సంబంధించినటువంటి ప్రముఖ చిత్రలేఖకు సంబంధించినటువంటి సుధీర్ బృందం ఈ కార్యక్రమానికి బాధ్యత తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా పాటలు, దేశభక్తి, అభ్యుదయ గీతాలకు సంబంధించినటువంటి ఈనాడు మరుగున పడుతున్నటువంటి సాహిత్యం, అదేవిధంగా పాటల పెడమార్గం పడుతున్న పాటల్ని సరైన మార్గంతో ఏ పిల్లలకి ఏం కావాలి ఆ అభ్యుదయ పాటల్ని నేర్పాలని చెప్పిన సదుద్దేశంతో ప్రజానాట్య మండలి బాధ్యులు దాదాపు 50 సంవత్సరాల నుంచి ఆ రంగంలో పనిచేస్తున్నటువంటి జగన్ గారు, పల్లవి గారు, అదేవిధంగా మద్దూరి హేమలత గారు, వీరు దాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా డ్రామాకు సంబంధించి ప్రముఖ దర్శకులు ఆర్ వాసుదేవరావు గారి బృందం దాని బాధ్యత తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా జీటీవీ డ్రామా దర్శకులు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా వెస్ట్రన్ డ్యాన్స్ సంబంధించినటువంటి మా ప్రజానాట్య మండలి కళాకారుడు చందు బాధ్యత తీసుకుని ఈ అన్ని రోజులు కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాలు అనేటువంటివి 5వ తరగతి నుండి 10వ తరగతి విద్యార్థులు, అదేవిధంగా డ్యాన్స్కి సంబంధించి మాత్రం ఇంటర్ డిగ్రీ వ్యక్తులు కూడా అర్హత అనేటువంటిది ఉన్నది. పిల్లలందరూ కూడా ఈ అమరావతి బాలోత్సవం నిర్వహించేటువంటి ఈ కార్యక్రమాన్ని, ఈ వేదికని కరెక్ట్గా వినియోగించుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
అందరికీ శుభోదయం. అమరావతి బాలోత్సవం దిగువ తరగతి, మధ్యతరగతి విద్యార్థుల కొరకు గవర్నమెంట్ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు మంచి వారికి అందుబాటులో లేనటువంటి అంశాలు, కథలు చెప్పడం, పాటలు పాడడం, అట్లానే చిత్రలేఖనం, అలానే వెస్ట్రన్ డాన్స్ మున్నగు అంశాలలో సమ్మర్ క్యాంప్ వేసవి శిక్షణా శిబిరం ఏప్రిల్ నెల 26వ తారీఖు నుండి మే నెల 19వ తారీఖు వరకు విజయవాడ బాలోత్సవ భవన్లో నిర్వహించడానికి అమరావతి బాలోత్సవం కమిటీ నిర్ణయించింది. ఇవి దీనిలో పాల్గొనే విద్యార్థులు ఎక్కువగా గవర్నమెంట్ పాఠశాలల నుండి, అట్లానే చిన్న చిన్న స్కూల్స్ నుండి 5వ తరగతి నుండి 10వ తరగతి వరకు నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయుల చేత శిక్షణ ఇప్పించడం జరుగుతుంది. ఈ శిక్షణ పూర్తిగా ఉచితంగా జరుగుతుంది. దీన్ని విద్యార్థులు ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికి కథలు చెప్పడంలో విజయవాడ ఆల్ ఇండియా రేడియో డైరెక్టర్గా పనిచేసినటువంటి శ్రీ మంజులూరి కృష్ణకుమారి గారితో, డాక్టర్ రావెళ్ల శ్రీనివాసరావు గారితో, అలాగే చిత్రలేఖనానికి చిత్రం బృందం చిత్రం సుధీర్ గారని వారితో, అలాగే దేశభక్తి గీతాలు పాటలు నేర్పడానికి ప్రజానాట్య మండలి కళాకారులు జగన్ గారితో, అట్లాగే వెస్ట్రన్ డాన్స్ నిర్వహించడానికి ఉపాధ్యాయులు చందు గారితో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మీడియా ద్వారా, అట్లానే స్కూల్స్కి కూడా కరపత్రాల ద్వారా స్కూల్స్కి పంపించి రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరుగుతుంది. మీడియా ద్వారా కూడా మీడియా మిత్రులను దీనికి సహకారం అందించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. Thank you.
ఈ అమరావతి బాలోత్సవం పెట్టబోయే హరివిల్లు 2024 కార్యక్రమంలో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి.
ఒకటి, కథలు నేర్పడం అనేది జనరల్గా జరిగే విషయమే, కానీ మేము ఒక ప్రయోగాన్ని చేయబోతున్నాం. అదేంటంటే కథలు పిల్లలే రాసి పిల్లలే నాటికని తయారు చేస్తారు. కొన్ని వందల పదాలను ఇస్తాం, ఆ పదాలతో కథలు రాస్తారు, ఆ కథలు నాటికగా మలుస్తారు. అలా నాటికగా మలిచిన నాటికని ప్రదర్శన కూడా వేసేదానికి ఒక ప్రయత్నం చేస్తాం. ఇది ఒక ప్రయోగం. ఇది ఎక్కువ మంది పిల్లల్లో సృజన పెరగడానికి, ఎక్కువ మంది ఊహలో సమాజం గురించి తెలుసుకోవడానికి కూడా ఇది పనికొస్తుంది. దీనికి జీటీవీ తెలుగు డ్రామా దర్శకులు వాసు వస్తున్నారు. ఆయన దానికి బాధ్యత వహిస్తారు. ఆయన బృందం అంతా కూడా ఆ పనిలో ఉంటారు. ఇది మే 19వ తేదీ బహుశా నాటికి కూడా వేసే ప్రయత్నం చేస్తాం. రెండు, మీరు చిత్రం సుధీర్, ఈయన అంటే ఆయన దగ్గర బొమ్మ నేర్చుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుంది, చాలా డబ్బులు. కానీ మధ్యతరగతి పేద పిల్లలకి బొమ్మలు నేర్పించే ప్రక్రియకి ఆయన బాగా సహాయపడుతున్నారు. ఆయన బృందం దాదాపు ఒక 10 రోజుల పాటు బొమ్మలు నేర్పించడం, బొమ్మలు జనరల్ బొమ్మలు, ప్రకృతి బొమ్మలన్నీ వేస్తారు, కానీ కొన్ని ఇంపార్టెన్స్ బొమ్మల్ని, కంటెంట్ ఉన్న బొమ్మల్ని పిల్లలకి నేర్పించేదానికి కూడా మేము ప్రయత్నం చేయాలని భావించాం. అందుకని ఈ వేసవి శిబిరం మధ్యతరగతి పిల్లలు, పేద పిల్లలు ఎంత వాడుకుంటే అంత ఉపయోగంగా ఉంటుందని భావిస్తున్నాం. దీన్ని జయప్రదం చేయడం కోసం మీ స్కూల్స్ ఇటువంటి అన్నింటిలో కూడా తిరుగుతాం, కరపత్రాలు ఇస్తాం, మా ఫోన్ నెంబర్లు ఇస్తాం. ఇది జయప్రదం అయితే సమాజంలో కొన్ని మంచి భావాలు పెరగడానికి కూడా ఈ వేసవి శిక్షణా శిబిరం ఉపయోగపడుద్దని భావిస్తూ సెలవు.